అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, రెండు వేల ఇరవై సంవత్సరంలో జనవరి నుంచి డిసెంబర్ వరకు మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
అయితే ముందుగా మనము చెప్పుకోవాల్సిందంటే మకర రాశి. మకర రాశి గురించి మనము చెప్పుకోవాలి, చాలా చెప్పుకోవాలి మకర రాశి గురించి. ఎందుకంటే వీళ్ళు ఎప్పటి నుంచో బాధిస్తున్నటువంటి శని భగవాన్ యొక్క ఇది కావచ్చు, అంటే ఆయన చెడు దృష్టి కావచ్చు, ఎప్పటి నుంచో బాధిస్తున్నటువంటి రాహుకేతువులు కావచ్చు, వీళ్ళు మకర రాశి మీద గత కొంతకాలంగా అంటే దాదాపు నేను చూసిన దాని ప్రకారం అయితే గత రెండున్నర సంవత్సరాలుగా అయితే వీళ్ళు కొంచెం ఇబ్బందులుగానే ఉన్నాయి వీళ్ళకి. అంటే మామూలుగా చూసుకున్నట్టయితే వీళ్ళు గత ఐదు సంవత్సరాల నుంచి కొంచెం ఇబ్బందిగానే ఉంది. అయితే ఈ రెండున్నర సంవత్సరాల నుంచి ఇంకొంచెం ఎక్కువ బాధించేటువంటి ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి, రుమ్మతులు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి వీళ్ళలో. అది అన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఈ మకర రాశి వాళ్ళ ఇప్పుడు నెక్స్ట్ వచ్చేటువంటి ఫ్యూచర్ అంతా కూడా వీళ్ళే ఉంటారా అనిపిస్తుంది, అలా ఉన్న పరిస్థితులు. అయితే ఇప్పుడు మనకి ముఖ్యంగా చెప్పుకోవాల్సిందంటే ఇప్పుడు రేపు మనకి నెక్స్ట్ ఇయర్ అప్పుడు మనకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మకర రాశి వాళ్ళకి చూద్దాము. ఫస్ట్ అయితే గ్రహాలు మారుతున్నాయి. ఈ గ్రహాలు ఏమేమి మారుతున్నాయి అంటే గురువు గ్రహం వచ్చేసి మే నెల పదిహేనో తారీఖున గ్రహం మారుతున్నారు. అలానే రాహుకేతువులు కూడా అదే మే నెలలో ముప్పై తారీఖున రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మారుతున్నారు. అయితే శని భగవానుడు వచ్చేసి ఇరవై తొమ్మిది మూడో నెలన అంటే మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాల తర్వాత శని గ్రహం అనేది గ్రహానికి మారుతుంది, అంటే కుంభరాశిలో నుంచి మీనరాశికి వెళ్తుంది. కాబట్టి దీని ప్రెడిక్షన్స్ చూసుకున్నప్పుడు టోటల్గా ఏంటంటే ఈ యొక్క మకర రాశి వాళ్ళకి బాగుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శని భగవానుడు తొలగిపోతున్నాడు కాబట్టి వీళ్ళకి అదృష్టం అనేది ముందు నుంచే వస్తుంది. ఒక మూడు నెలల ముందు నుంచే వీళ్ళకి అదృష్టం చూపిస్తాడు. అంటే జనవరి నుంచి ఎందుకు చెప్తున్నారు అనుకోవచ్చు ప్రెడిక్షన్స్, అంటే ఉగాది టు ఉగాది కదా, జనవరి నుంచి ఎందుకు ప్రెడిక్షన్ చెప్తున్నారు అంటే కారణం ఏంటంటే ఈ గ్రహాలు ఉగాదికి సంబంధం లేదు, సంక్రాంతికి సంబంధం లేదు. ఈ గ్రహాల టైం వచ్చినప్పుడు వాటి వాటి స్థితిగతులు మారుతూ ఉంటాయి, వక్రంలోకి వస్తాయి, ముందుకు వెళ్తాయి, వెనక్కి వస్తాయి, గ్రహాల రీత్యా మారుతుంటాయి. ఒక్కొక్క గ్రహం రెండున్నర సంవత్సరం ఉంటుంది, ఒక్కొక్క గ్రహం సంవత్సరం ఉంటుంది, ఒక్కొక్క గ్రహం పద్దెనిమిది నెలలు ఉంటుంది. ఇలా వాటి ఒక పరిమాణం, వాటి ఒక టైము దాన్ని బట్టి మారుతూ ఉంటాయి. అలానే మనకి మకర రాశి ఈ గ్రహాల ఒక శుభసూచిక అని చెప్పుకోవచ్చు. మకర రాశి వాళ్ళకి ఇప్పటివరకు కూడా శని భగవానుడు రాహుకేతువులు ఇబ్బంది పెడుతున్నారు. ఒక గురువు మాత్రము మంచి చూపిస్తున్నారు కాబట్టి కొంతమేర బాగున్నారు. ఎడ్యుకేషన్లో కావచ్చు, డబ్బు సంపాదించడంలో కావచ్చు, అంటే తక్కువ తక్కువైనా ఒక మిడిల్ క్లాస్గా అలా బతికేస్తున్నారు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళదంటూ బతికేస్తున్నారు. కాకపోతే ఈ జనవరి నుంచి మార్చి వరకు కూడా ఇలానే ఉంటుంది. ఎలా తన ఫ్యామిలీ తను చూసుకుంటూ ఒక చిన్నపాటి ఒక ఫ్యామిలీగా ఉంటారు. ఈ మకర రాశి అందరూ కూడా ఏంటంటే చిన్నపాటి ఫ్యామిలీస్గా, అంటే వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు చూసుకునే విధంగా కనిపిస్తూ ఉంటారు ఎక్కువగా. అయితే ఈ మకర రాశి వాళ్ళకి మార్చి వరకు కూడా బాగానే ఉందని చెప్పుకోవచ్చు. కుటుంబంలో కలహాలు ఉన్నా, కుటుంబ విషయాలు ఏమైనా ఉన్నా కూడా ఆ మార్చి వరకు తొలగిపోతాయి. ఇప్పటివరకు కూడా ఈ మకర రాశి వాళ్ళని చెడు అనుకునేటువంటి పర్సన్స్ కూడా మంచి అనుకుని దగ్గర అవుతారు. చుట్టాల్లో ఎవరైనా తగాదాలు ఉండి పోయినా కూడా వాళ్ళందరూ కూడా మళ్ళీ దగ్గర అయ్యేసి మా అబ్బాయి మా అమ్మాయి అని చెప్పేసి అని మళ్ళీ పలకరించిన దానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తుంది. కాబట్టి ఈ అవకాశం చేజార్చుకోవద్దు. ఎందుకంటే మనల్ని కాదనుకొని వెళ్ళిపోయిన వాళ్ళు మన విలువ తెలిస్తేనే కదా దగ్గర అవుతారు.
అవును.
అందుకని ఈ మకర రాశి వాళ్ళు ఈ అదృష్టాన్ని శత్రువులని అందరినీ చూడకుండా అందరి మిత్రులుగా దగ్గరకు వచ్చిన వాళ్ళని తీసుకుంటే కనుక వీళ్ళు అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎవరైతే మనల్ని నమ్మకుండా శత్రువులని వెళ్ళిపోయారో వాళ్ళందరూ కూడా మనల్ని నమ్మి మనకి పెట్టుబడులు పెట్టి మన చేత వ్యాపారం కూడా చేయించేటువంటి అదృష్టం ఉంటుంది. మనకి సపోర్ట్ చేసేసి మనకి బ్యాక్గ్రౌండ్లో కూడా పూ సపోర్టింగ్ అనేది ఉంటుంది. కాబట్టి వాళ్ళందరినీ కూడా మీరు వద్దనకుండా చేర్చుకోండి. మీ యొక్క వర్గంలో కావచ్చు, మీ యొక్క ఆశల్లో కావచ్చు, మీ యొక్క ఫ్రెండ్షిప్గా కావచ్చు, రిలేషన్లో కావచ్చు, మళ్ళీ మన అని కోరికొచ్చిన వాళ్ళందరినీ చేర్చుకోండి. అది మార్చి నెల లోపు జరుగుతుంది. ఎందుకంటే గ్రహాలన్నీ మారేది మార్చి కాబట్టి మూడు నెలల ముందు నుంచి వీళ్ళకి జరుగుతుంది కాబట్టి అవి చేసుకుంటే చాలామంది జరుగుతుంది. అవి ఇంకా వీళ్ళకి అదృష్టాన్ని ఇవ్వాలనుకుంటే కనుక వీళ్ళు ఏదైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్లో అభిషేకం చేయించినట్టయితే సుబ్రహ్మణ్య స్వామి ఏం చేస్తాడు అంటే ఈ చుట్టాలని కానీ ఫ్రెండ్షిప్ని కానీ దూరం చేసేది ఆ ఒక నవగ్రహాల్లో, ఈ నవగ్రహాలు కాకుండా సుబ్రహ్మణ్య స్వామి కూడా ఒకటి ఉంటుంది అనమాట. అంటే గ్రహాల రీత్యా ఏదైతే ప్రాబ్లం ఉంటాయో ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఇలా చేసేటువంటి ఉంటుంది. వీళ్ళలో మనకి ఎక్కువగా అంటే నాగదోషం కానివ్వండి, కాలసర్ప దోషం కానివ్వండి ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ బాధిస్తుంది. వీళ్ళ దగ్గర ఎవరు రాకపోవటం, వాళ్ళని ఎక్కువ దూరం చేయటం ఇలాంటివి ఉంటాయన్నమాట. అందుకని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చేస్తే, ఆ సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం పాలతో చేస్తే కనుక ఆ పాలలో కొంచెం బెల్లం కానివ్వండి లేదా షుగర్ కానివ్వండి వేయాలి. అసలు ఈ రెండు దొరకలేదంటే కర్పూరం బిళ్ళైనా సరే అందులో వేయాలి. అలా వేసిన తర్వాతనే ఆ పాలు అభిషేకానికి పనికొస్తాయి. అలాంటి పాలు తీసుకెళ్ళేసి సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేసినట్టయితే కనుక మీకు ఎప్పటి నుంచో దూరమైనటువంటి బంధువర్గం వాళ్ళు, ఇంకోటి ఎప్పటి నుంచో దూరమైనటువంటి భార్యాభర్తల మధ్య భార్యాభర్తల మధ్యన ఉన్నటువంటి విభేదాలు కూడా, వాళ్ళిద్దరి మధ్యన ఉన్నటువంటి విభేదాలు కూడా తొలగిపోతాయి. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి అందరూ. ఎవరు? మకర రాశి వాళ్ళు.
ఓకే.
మకర రాశి వాళ్ళు అందరూ గుర్తుపెట్టుకొని ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి లోపు కనుక వీళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కనుక అభిషేకం చేసుకున్నట్టయితే ఇద్దరి మధ్య ఉన్నటువంటి కంఫర్టబిలిటీ ప్రాబ్లం ఉన్నా, ఇంకోటి పిల్లలు కూడా పెళ్ళిళ్ళు అయ్యి చాలా రోజులు అయిపోయింది, పిల్లలు కరగలేదంటే కూడా ఈ మూడు నెలల్లోపు సుబ్రహ్మణ్య స్వామి గారికి అభిషేకం చేసుకుంటే ఈ యొక్క లోపం అనేది పోతూ ఉంది. అందుకని ఈ మూడు నెలల్లోపు ఈ అభిషేకం చేసుకుంటే వీళ్ళు అనుకున్న ప్రయత్నాన్ని కొంచెం ముందుకు వచ్చేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. అలానే మార్చి నుంచి జూన్ వరకు కూడా వీళ్ళకి ఏంటంటే ఈ గ్రహాలన్నీ కూడా మార్చిలో మన శని ఉన్నారు, అలానే మే నెలలో మారేటువంటి రాహుకేతుతో పాటు గురువు ఉన్నారు. ఈ యొక్క ఎఫెక్ట్ అనేది వీళ్ళ మీద ఎక్కువగా ఏం లేదు. ఈ రాహుకేతువులు అయితే కొంతమేర చూపిస్తూ ఉంది. దీనికి వీళ్ళు కనుక ఈ ఒక ఎఫెక్ట్ చూపించడం వల్ల వీళ్ళకి ఏమైందంటే ఫాస్ట్ ఆలోచన రావడం కానివ్వండి, ఎక్కువగా ఏదైనా కొనేసుకుందాం అనే ఒక ఆలోచన రావడం కానివ్వండి, అలానే కిరాణా షాపులు ఎవరైనా పెట్టి ఉంటే వాళ్ళలో కొంతమేర నష్టం ఏర్పడేటువంటి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. అలానే అగ్ని ప్రమాదాలు అంటారు కదా, ఈ అగ్ని ప్రమాదాలు ఏర్పడే ఆస్కారం కూడా ఎక్కువగా మకర రాశి వాళ్ళకి కనిపిస్తూ ఉంది.
అవును.
ఎక్కువగా చూసుకొని కిచెన్లో కానివ్వండి, బయట ఎక్కడైనా కానివ్వండి, బండ్లు ఎక్కడైనా ఉంటాయి కదా, ఈ బండ్లు కానివ్వండి, ఎక్కడైనా అగ్నిమాపక సిబ్బందితో పాటు వీళ్ళు కొంచెం జర్నీగా దగ్గరగా ఉంటే మంచిది. వీళ్ళకి ఏంటంటే అగ్ని అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంది కాబట్టి కొంచెం అలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు కొంచెం నెమ్మదిగా ఉంటే, ఆలోచన విధంగా ఉంటే సరిపోతుంది. అంతమించి వీళ్ళు భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదు. శని భగవానుడు తొలగిపోయింది కాబట్టి కొంచెం అగ్ని అనేది చూపిస్తూ ఉంది కాబట్టి వీళ్ళు ప్రతిరోజు కూడా ఆ ఒక అగ్నిదేవునికి స్తోత్రం చేసుకోవడం, ఓం నమో అగ్నేశ్వరాయ నమః, ఓం నమో అగ్ని ఈశ్వరాయ నమః, ఇలాంటి మంత్రాలు జపం చేసుకోవడము చేస్తే మంచిది. అలానే వీళ్ళకి ఏదైనా మాట చేసుకుంటే కనుక స్ఫటిక మాల అని దొరుకుతుంది.
ఓకే.
స్ఫటిక అని మనకి తెల్లగా దొరుకుతుంది, స్ఫటిక అంటారు. స్ఫటిక లింగం ఉంటుంది కదా, శివలింగం స్ఫటిక ఉంటుంది కదా, అలానే వీళ్ళకి స్ఫటిక మాల అని ఉంటుంది. ఎవరైనా వీళ్ళకి గ్రహాలు రీత్యా ఏదైనా చూయించుకుంటే ఇంకా మంచిది. పర్సనల్ హరోస్కోప్ చూయించుకుని వేసుకుంటే మంచిది. అలా కాకుండా సరే ఈ యొక్క మకర రాశి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వాడుకోవచ్చు, ప్రతి ఒక్కరు కూడా ధరించి వచ్చేసింది ఏంటంటే స్ఫటిక మాల. ఒక మాల తీసుకొని వన్ నాట్ ఎయిట్ పూసలు ఉంటాయి, కింద ఒకటి ఉంటుంది, నూట తొమ్మిది పూసలు ఉన్నటువంటి మాల తీసుకొని మెడలో కానివ్వండి, మణికట్టుకు కానివ్వండి ధరించవచ్చు. ఏ సైజులో ఉన్నా పర్వాలేదు. వన్ ఇంచు నుంచి ఫైవ్ ఇంచ్ వరకు ఉన్నటువంటి ఆ పీసెస్ తీసుకొని మాల చేసుకొని కనుక వీళ్ళు వెండిలో చేయించుకుంటే ఇంకా మంచిది. పంచలోకాలు అవసరం లేదు, వెండిలో మాత్రమే చేయించుకోవాలి. అందరూ కూడా అనుకుంటారు పంచలోకాలు అయితే చాలా మంచిది ఇంకా అని, కాదు, అలా చేయించకూడదు. పంచలోకాలతో అవసరమే లేదు. వెండిలో చేయించుకొని కనుక వీళ్ళు వేసుకుంటే వాళ్ళకి ఆ మూడు నెలలే కాదు, లాంగ్ టైం సంవత్సరం అంతా కూడా ఆ స్ఫటికమాల వీళ్ళకి మంచి జరిగేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి స్ఫటికమాల వేయటం ద్వారా వీళ్ళలో ఉన్నటువంటి ఉక్రోతం కావచ్చు, వీళ్ళలో ఉన్నటువంటి అగ్నికి సంబంధించింది కావచ్చు, అవి కొంచెం చల్లబడతాయి అన్నమాట. ఆలోచన కూడా ఫాస్ట్గా ఆలోచించేటువంటిది కొంచెం చల్లబడేటువంటిది ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ ప్రయత్నం చేయండి. అయితే ఈ యొక్క శాంతి కోసం ఏంటంటే ఏదైతే ఈ యొక్క రాహుకేతు శాంతి కావాలంటే రాహుకేతు పూజ అని ఉంటుంది. మనకి శివాలయాలు కొన్ని కొన్ని శివాలయాలు ప్రాసిద్ధి చెందిన టెంపుల్స్లో చేస్తారు రాహుకేతు పూజ. ఈ రాహుకేతు పూజ చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. ఇది చేయలేని పక్షాన చంద్రునికి బియ్యం దానం, అంటే గ్రహాల్లో చంద్రగ్రహణం అని ఉంటుంది, చంద్రునికి సంబంధించినటువంటి గ్రహం ఉంటుంటుంది. ఆ చంద్రునికి సంబంధించిన గ్రహం దగ్గర బియ్యం ఏవైతే బియ్యం ఉంటే ఒక కిలో పావు బియ్యం కనుక ఆ గ్రహం మీద పోయటమో లేకపోతే పంతులు గారికి దానికి సంబంధించిన దానం వేయడమో చేస్తే మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఈ మిన్ను నెలల్లో వాళ్ళకి ఆర్థిక పరంగా కావచ్చు, ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, నష్టాలు లేకుండా జరిగిపోద్ది. కాబట్టి ఎలాంటి గ్రహాలు ఎటు మారినా కూడా ఆ ఎఫెక్ట్, చెడు ఎఫెక్ట్ ఎక్కువ పడకుండా మంచి ఎఫెక్ట్ ఎక్కువ పడేలాగా ఉంటుంది. కాబట్టి ఈ ప్రయత్నం చేస్తే చాలా మంచిది. అలానే జూన్ నుంచి ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబర్ వరకు కూడా వీళ్ళకి మంచి ఫలితాలు రావాలి అంటే కూడా ఈ జూన్ నుంచి సెప్టెంబర్ అక్టోబర్ వరకు కూడా మంచి ఫలితాలు రావాలంటే ఎడ్యుకేషన్ పరంగా, ఆస్తుల పరంగా ఎవరైనా కొనుక్కోవాలనుకున్నా, ఏదన్నా పాత ఆస్తులు అమ్ముకోవాలనుకున్నా కూడా వీళ్ళకి మంచి ఫలితం ఉంటుంది. వీళ్ళు ఏంటంటే కుబేరునికి పూజించుకోవాలి, లేకపోతే కుబేరుని యొక్క స్తోత్రం చదివితే కూడా వీళ్ళకి సరిపోతుంది. ఈ కుబేరుని స్తోత్రం మీకు ఆన్లైన్లో కానీ ఆ చూసుకుంటే చాలా దొరుకుతాయి. దాంట్లో ఒకటి ఏంటంటే యక్షాయ కుబేరాయ వైశ్రావణాయ ధనధాన్య అభివృద్ధియే ధనధాన్య సమృద్ధి దేయి తపయే స్వాహ. ఇలాంటి ఎంతవరకు గుర్తుంటే అంతవరకు మీరు చదువుకొని ఉంటే కనుక మన చేతిలో ఏదైనా పల్లీలు, శనక్కాయ పప్పు కానివ్వండి, లేకపోతే కందులు కానివ్వండి, లేదా ఏదైనా ఫ్రూట్, ఆ కుబేరుడి కంటే మీకు గ్రేప్స్ గ్రేప్స్ కానివ్వండి, అలానే ఏదైనా కిస్మిస్ ఉంటాయి కదా మనకి, కిస్మిస్ అంటే మీకు ఐడియా ఉందా?
అవును.
ఆ కిస్మిస్ కానీ మనం చేతిలో పెట్టుకొని, కిస్మిస్ అంటే కుబేరునికి చాలా ఇష్టం, అందుకని మనకి తిరుపతి లడ్డూలో కిస్మిస్ వేస్తారు, మీకు చూసుంటారు. తిరుపతి లడ్డు ఉంటుంది కదా, దాంట్లో కిస్మిస్ ఉంటాయి. ఎందుకు కిస్మిస్ వేస్తారంటే దానికి కూడా ఒక ప్రత్యేకత కథ ఉంది. ఆ కథ చాలా పెద్దగా ఉంటుంది అన్నమాట. అంటే లడ్డు ప్రత్యేకత ఎంత ఉందో ఆ లడ్డూలో వాడేటువంటి ద్రవ్యాలు కానీ, లడ్డూలో వాడేటువంటి ఆ ఒక ఏదైతే ఉంటాయో కిస్మిస్, జీడిపప్పు, తర్వాత కర్పూరం, ఇవన్నీ వేస్తారు, నెయ్యి, ఇవన్నీ వేయడానికి కూడా ప్రత్యేకత కథ ఉంది. దాంట్లో కుబేరునికి ఇష్టమైనది కిస్మిస్. అందుకని కిస్మిస్ చేతిలో పెట్టుకొని ఒక ఐదారు కిస్మిస్ చేతిలో పెట్టుకొని నేను చెప్పినటువంటి శ్లోకం కానివ్వండి, లేదా మీకు తెలిసినటువంటి కుబేర మంత్రం ఇంకేమైనా ఉంటే కూడా, చాలా ఉంటాయి కదా, ఉంటే కూడా అవి చేసుకొని, ఏది మకర రాశి వాళ్ళు సంవత్సరం పొడుగుతా చేయవచ్చు ఈ ప్రెడిక్షన్స్, ఈ రెమెడీస్.
అవును.
ఈ కుబేరునికి సంబంధించిన మంత్రాలు చదువుకుంటూ ఏ టైం అయినా సరే, టైం ఏం లేదు. మళ్ళీ వాళ్ళు అడుగుతారు టైమింగ్ ఉందా పంతులు గారు అని, ఆ టైం ఉందా గురువు గారు అని అడుగుతారు. అదే టైం ఏం లేదు, మార్నింగ్ ఉదయాన్నే లేచి బ్రేక్ఫాస్ట్ చేయకముందు బ్రష్ చేసుకుని చేసుకోవచ్చు, లేదంటే నైట్ పూట పనుకునే ముందు కూడా చేసుకోవచ్చు. లేదు అంటే పాలు ఉంటాయి కదా, ఈ పాలలో నాలుగైదు రకాల కిస్మిస్ వేసుకొని కిస్మిస్ గ్రైండ్ చేసేసి ఆ కిస్మిస్ యొక్క ఒక రెండు స్పూన్లు గ్రైండ్ కిస్మిస్ని గ్రైండ్ చేయాలి, నేతిలో వేపి ఆ కిస్మిస్ గ్రైండ్ చేసి ఆ గ్రైండ్ చేసిన కిస్మిస్ కనుక కొంచెం ఒక స్పూను పాలల్లో వేసుకొని, కాగిన పాలలో చల్లార్చిన పాలలో వేసుకొని తాగితే కూడా మంచిది. అయితే ఆ తాగకముందు మన చేతిలో పెట్టుకొని కనుక ఈ కుబేరునికి సంబంధించినటువంటి మంత్రం కానీ శ్లోకం కానీ చదువుకొని వీళ్ళు చేసినందువలన వీళ్ళకి ఎప్పుడో మిస్ అయినటువంటి, ఇచ్చి మర్చిపోయినటువంటి డబ్బులు, ఇచ్చి ఇంక వాళ్ళు ఎగ్గొట్టేశారు, ఐవి పెట్టిపోయారు అనుకున్న డబ్బులు వీళ్ళకి వస్తాయి ఖచ్చితంగా. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో వీళ్ళకి డబ్బులు అనేది వస్తాయి. అందులోనూ జూన్ నుంచి సెప్టెంబర్ అక్టోబర్ లోపు కనుక వీళ్ళకి డబ్బులు అనేది ఎక్కువగా వచ్చేటువంటి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. అలాంటి వీళ్ళ డబ్బులు కాకుండా కాదు, ఎక్కడి నుంచి కోట్లు వస్తాయని కాదు, వీళ్ళు ఎవరికైనా ఇచ్చి వాళ్ళు ఇవ్వట్లేదు కదా, వాళ్ళ డబ్బులు వస్తాయి అన్నమాట. అలానే కొత్తగా వీళ్ళు ఏదైనా పెట్టుబడి పెట్టాలనుకుంటే కూడా, కొత్తగా వ్యాపారాలు చేయాలనుకుంటే కూడా చాలా అద్భుతంగా ఉంది. వీరు ఏదన్నా లేడీస్ ఎంపోరియం కానివ్వండి పెట్టుకుంటే బాగా నడిచి వస్తుంది. అలానే వీళ్ళు ఏదన్నా ఇంకేదైనా బిజినెసెస్ కానీ చేయాలనుకుంటే హోటల్ బిజినెసెస్ బాగుంటాయి, ఫుడ్ ఇండస్ట్రీ వీళ్ళకి చాలా బాగుంటుంది. ఈ ఫుడ్ ఇండస్ట్రీ కూడా వీళ్ళకి చేసుకోవచ్చు. రెస్టారెంట్లు, హోటల్స్, లాడ్జెస్ ఇలాంటివన్నీ కూడా వీళ్ళకి చాలా బాగుంటాయి. అలాంటి ఏదైనా ప్రయత్నం చేయొచ్చు. అలానే వీళ్ళకి టూరిజం కూడా బాగుంటుంది.
మకర రాశి వాళ్ళకి టూరిజం కూడా చాలా బాగుంటుంది కాబట్టి ఆ ప్రయత్నాలు ఎవరైనా చేసేవాళ్ళంటే టూరిజం కూడా ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది. కాబట్టి ఈ యొక్క కుబేరుని యొక్క రెమెడీ చేసుకుంటూ అది చేసుకుంటే చాలా బాగుంటుంది. అలానే అక్టోబర్ నుంచి కూడా డిసెంబర్ వరకు, ఈ అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు కూడా, ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ మకర రాశి వాళ్ళకి ఈ అక్టోబర్లోనే అందరూ సెట్ అయిపోతారు. ఈ గత ఐదు సంవత్సరాల నుంచి వచ్చినటువంటి ఈ ప పరిహారాలు చేసుకుంటూ ఉంటే కూడా ఈ ఐదు సంవత్సరాల నుంచి పడేటువంటి బాధలు ఏవైతే ఉన్నాయో నలుగురు గుర్తింపు లేకుండా ఉన్నారు ఇప్పటివరకు, వీళ్ళందరికీ కూడా గుర్తింపు వచ్చేటువంటి అదృష్టం ఉంది.
అవును,
కాబట్టి ఈ రాసులు గ్రహాలు వీటన్ని గురించి వదిలేసేయండి. మకర రాశి ఉందా మీకు ఏ నక్షత్రమైనా పర్లా, మకర రాశిలో ఉండేటువంటి నక్షత్రాల్లో మీకు ఏ నక్షత్రం ఉన్నా కూడా ఈ ప్రెడిక్షన్స్ చేసుకుంటే మీకు ఏ గ్రహం కూడా బాధించదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ గ్రహము ఏ ప్లేస్లో ఉన్నా, ఏ గ్రహం ఏ ఇంట్లో ఉన్నా, ఏ గ్రహం ఏ రాశి మీద చూపు ఉన్నా కూడా మీ మీద చెడు చూపు లేకుండా మనం ప్రెడిక్షన్స్ ఇస్తున్నాం. కాబట్టి ఈ చిన్న చిన్న ప్రెడిక్షన్స్ చేసుకుంటే చాలు. అయితే వీళ్ళు నువ్వులు నువ్వు నల్ల నువ్వులతో కనుక ఈ డిసెంబర్ లోపు, ఏది అక్టోబర్ నుంచి డిసెంబర్ లోపు కనుక నల్ల నువ్వులతో శనీశ్వరునికి అభిషేకం చేస్తే చాలా మంచిది.
డిసెంబర్.
ఎందుకంటే శనీశ్వరుడు వెంటనే వక్రంలోకి వచ్చేదే ఉంది. ఎప్పుడు అక్టోబర్ నవంబర్లో శనీశ్వరుడు వక్రంలోకి వస్తాడు. అవి వచ్చినప్పుడు కొంచెం బాధిస్తుంది కాబట్టి శనీశ్వరునికి అభిషేకం చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. అలానే పాలాభిషేకం మీకు అదృష్టం కానీ ఆస్కారం కానీ ఏదైనా చాయిస్ ఉంటే కనుక ఒక వినాయకుని టెంపుల్లో కనుక కేసరి గణపతి దొరికితే ఇంకా మంచిది. కేసరి గణపతి అంటే ఎలా ఉంటారంటే ఆరెంజ్ కలర్లో ఉంటారు కేసరి గణపతి. ఎవరైనా పెళ్ళిళ్ళు కానీ మకర రాశి స్త్రీలు కానీ ఉంటే కేసరి గణపతికి కనుక అక్టోబర్ నుంచి డిసెంబర్ లోపు కనుక పూజ చేస్తే కనుక వాళ్ళకి అత్యద్భుతమైన ఫలితం వచ్చేసి మంచి సంబంధం కుదిరేసి వాళ్ళకి ఆ మూడు నెలల్లోనే అన్ఎక్స్పెక్టెడ్ మ్యారేజెస్ అంటారు. వీళ్ళకి లవ్ మ్యారేజెస్ కూడా కలిసి వస్తాయి, కానీ అన్ఎక్స్పెక్టెడ్ జరుగుతుంది. అన్ఎక్స్పెక్టెడ్ అంటే అప్పటికప్పుడే పెళ్లి కూతురు వచ్చేస్తాడు, అప్పటికప్పుడే చేసేసుకుని విదేశాలు తీసుకెళ్ళిపోతాను అంటాడు. అలాంటి మ్యాచెస్ కూడా వీళ్ళకి వస్తాయి. కాకపోతే ఎక్కువ ఆశ పడకండి. అంటే ఏదో నా దగ్గర ఏం లేకుండా, ఇంటి మీద తాటాకు లేకుండా నాకు కోట్లు రావాలి, విదేశాల్లో ఉండాలి, నాకు ఇలా చూసుకోవాలని పేరెంట్స్ చెడగొట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు. మకర రాశి వాళ్ళ పైన ఉన్న పేరెంట్స్ చెడగొడతారు.
ఓకే.
అందుకని చెడగొడతారంటే వాళ్ళ కోరికలు ఆశలు ఉంటాయి కదా, వాళ్ళ బాధ వాళ్ళది, మా అమ్మాయి బాగుండాలని అనుకుంటారు.
అవును అవును
చెడగొడతారంటే అలా మా అమ్మాయి బాగుండాలని చూస్తారు ఎవరైనా.
అవునవును
కాకపోతే ఏంటంటే మీ అమ్మాయిని చేసుకున్న తర్వాత అబ్బాయికి అలవాటు పడి బాగుంటుంది. ఎందుకంటే మకర రాశి స్త్రీలు ఎవరు చేసుకుంటే కూడా వాళ్ళకి అదృష్టం వస్తుంది, పేదవాడికి ఇచ్చినా కూడా వాళ్ళకి కలిసి వస్తుంది. అందుకని వాళ్ళు ఉన్నవాళ్ళు ఒక గ్యాడర్లో ఉన్నారు, మంచి స్థాయి వాళ్ళకి ఇవ్వాలి అని ఏం చూడవసరంలా. అంటే అలా చెప్తున్నాను అనమాట. అంటే వాళ్ళు చెడగొడతారంటే ఈ రకంగా అనమాట. వాళ్ళు ఏం ఆలోచిస్తారు పెళ్ళికి ముందు, కామన్గా పెళ్ళికి ముందు ఏం ఆలోచిస్తారు, అబ్బాయి వచ్చేవాళ్ళుడు చాలా కోట్లు ఉండాలని ఆలోచిస్తారు కదా.
అదే.
అందుకని కోట్లు లేకపోయినా పర్వాలేదు, కానీ పెళ్లి చేస్తే ఈ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళడం వల్ల అత్తవారింట్లో కలిసి వస్తుంది. మకర రాశి స్త్రీ ఎవరైతే ఉంటారో అత్తవారింట్లో బాగా కలిసి వస్తుంది.
ఓకే.
అమ్మ వాళ్ళ ఇంట్లో పడ్డ ఇబ్బందులు అత్తవారింట్లో పడరు.
అమ్మ వాళ్ళ ఇబ్బందులు అని చెప్పి చాలామంది బాధపడుతుంటారు. పేరెంట్స్ కూడా అదే బాధ, మా అమ్మాయి ఇప్పుడు కష్టాలు పడింది బాగుండాలని వాళ్ళ ఆలోచన ఉంటుంది. అందుకని మకర రాశి స్త్రీలు ఎవరైనా ఉంటే వాళ్ళకి పెళ్లి సంబంధాలు కుదిరితే కేసరి గణపతి ఉంటే కనుక పాలాభిషేకం చేయించండి. అక్కడ శాంతి పూజ చేస్తారు. ఆ శాంతి పూజ కూడా చేయిస్తే ఈ పెళ్లి కానటువంటి స్త్రీలు కానీ, అలానే నరఘోష నరకదిష్టి ఉంటే కూడా, అలానే కాలసర్పదోషం ఉంటే కూడా, వీళ్ళకి రాహుకేతు దోషం కానీ కుజ దోషం ఉన్నా కూడా అక్కడ అభిషేకం చేయించడం ద్వారా వాళ్ళకి ఖచ్చితంగా పెళ్ళి అవుతుంది. వాళ్ళు ఉన్నత స్థాయికి వెళ్ళిపోతారు, ఆటోమేటిక్గా ఉన్నత స్థాయికి వెళ్ళిపోతారు. జాబ్ కావచ్చు, మంచి పొజిషన్ కావచ్చు, వాళ్ళు వెళ్తారు. కాబట్టి డిసెంబర్ లోపు, ఏది ఆగస్ట్ నుంచి సెప్టెంబర్, ఆగస్ట్ నుంచి సెప్టెంబర్, అక్టోబర్ లేదా డిసెంబర్ లోపైనా సరే ఈ పూజ చేయిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి అందరూ కూడా ప్రయత్నాలు చేయండి. చిన్న చిన్న రెమెడీస్ ద్వారా చేయడం ద్వారా అందరూ కూడా మంచి పొజిషన్కి వెళ్తారు. ఈ మకర రాశి వాళ్ళందరూ కూడా మంచి స్థాయిలో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. అలానే చిన్న చిన్న రెమెడీస్ కాబట్టి ఏ గ్రహ దోషం కానీ, ఏ గ్రహాలకు సంబంధించిన చెడు దృష్టి కానీ మీ మీద పడకుండా ఉండేందుకు మాత్రమే నేను ఈ పరిహార పరిహారాలు చెప్తా ఉన్నాను. ఇవి అందరూ పాటించండి, అందరూ కూడా అదృష్టవంతులు అవ్వండి.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఓవరాల్గా మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.